మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ లో diamond show four hundred branch ఇది అక్రాస్ థర్టీన్ కంట్రీస్లో ఉంది. ఈ Guntur branch Malabar gold and start చేసి ఆల్మోస్ట్ ట్వెల్వ్ ఇయర్స్ కంప్లీట్ అయింది. దానిలో భాగంగా ఈరోజు మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ ఈ యొక్క ఫైనాన్షియల్ ఇయర్లో మొట్టమొదటి ప్రోడక్ట్ లాంచ్ అనేది చేయబోతా ఉన్నాం. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి మా యొక్క కస్టమర్ అలానే డాక్టర్ పాలకుర్తి శ్రీ స్నేహ గారికి స్వాగతం, సుస్వాగతం. అలానే శ్రీమతి డాక్టర్ రోహిత గారికి, అలానే శ్రీ పెద్ది రమణారావు గారికి, అందరికీ, అలానే మీడియా వారికి, ఇక్కడ ఉన్న కస్టమర్కి, శ్రేయ వారికి అందరికీ స్వాగతం, సుస్వాగతం. మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ ఈరోజు డైమండ్ షో అంటే మన యొక్క ప్రాంతంలో ఎలాంటి కస్టమర్స్ కావాల్సిన టేస్ట్ తగ్గట్టుగా లైట్ వెయిట్ జ్యువెలరీ కానీ, మ్యారేజ్ సీజన్ సందర్భంగా వివాహ ఆభరణాలు కానీ, అలానే ప్రతి ఒక్క ప్రోడక్ట్ ఎంతో అంటే ఇక్కడ product twenty eight internal quality check చేసిన తర్వాతే ఇక్కడ మన ప్రోడక్ట్ అనేది ఐజిఐ సర్టిఫై ద్వారా ఉన్న డిజైన్స్ ఇక్కడ అందుబాటులో ఉంటాయి. ఏది పర్చేజ్ చేయాలన్నా సరే కస్టమర్ ఈ రోజున్న పరిస్థితుల్లో డైమండ్ న్యాచురల్గా రెడీ అయిన product twenty eight internal quality check చేసి ఈరోజు అందుబాటులో ఇవ్వడం జరుగుతుంది. కేవలం మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్లో మాత్రమే ఈ యొక్క కస్టమర్కి ఇచ్చిన ప్రామిస్లో ఒక ప్రామిస్ అన్నమాట. మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ ఈరోజు ప్రతి ఒక్కరికి అందుబాటులో ఇయర్ రింగ్స్ కానీ, లైట్ వెయిట్ జ్యువెలరీ కానీ, పెండెంట్స్ కానీ ఇలా అందుబాటులో ఉన్నాయి. సో ఈ యొక్క కార్యక్రమాన్ని స్టార్ట్ చేసుకునే ముందుగా మన మధ్య గెస్ట్ ఉన్నారు, వారిని సత్కరించవలసిందిగా స్టోర్ హెడ్ నజీర్ గారిని రిక్వెస్ట్ చేస్తున్నాను. శ్రీమతి డాక్టర్ పాలకుర్తి శ్రీ స్నేహ గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. ప్రతి ఒక్కరు క్లాప్స్ కొడుతూ ఆహ్వానాన్ని తెలియజేద్దాం.
I'm Doctor Sneha, dermatologist from Guntur. It's an absolute honor to be a part of this event. So, Malabar Gold and Diamonds, uh, these people are conducting my Diamond Show exhibition, which is going to start from today, that is fifth June of this month, and it continues to dazzle up till tenth June. So, uh, these people, uh, Malabar Gold and Diamonds, this, uh, this exhibition is having huge range of jewelry, ranging from elegant pieces for daily wear to grand timeless designs for weddings or for any other special occasions. So I encourage everyone to visit the store, to take time to explore this wonderful exhibition organized by Malabar Gold and Diamonds. And, uh, thank you.
Good evening everyone. Uh, I'm Doctor Rohita. I'm the general medicine. Uh, so ఈరోజు మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ వాళ్ళు కండక్ట్ చేస్తున్న, ఆర్గనైజ్ చేస్తున్న డైమండ్ షోకి పిలిచినందుకు thank you so much. And ఈ మైండ్ డైమండ్ షో అనేది కండక్ట్ చేస్తున్నారు. సో జూన్ ఫిఫ్త్ నుండి జూన్ టెన్త్ వరకు. సో అందరూ కలెక్షన్స్ ఇవన్నీ వచ్చి స్టోర్ విజిట్ చేస్తారని అనుకుంటున్నాను. Thank you.
ఈ డైమండ్ షోరూమ్ ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమం చేస్తున్నారంటే ప్రపంచంలో మేలైన సంస్థల దగ్గర నుంచి సేకరించి ఈ వస్- ఈ డైమండ్స్ని అందరికీ అందుబాటులో ఉండే విధంగా, సామాన్యంగా అంటే హైయెస్ట్ లెవెల్ ఉన్న వాళ్ళందరికీ కూడా అందుబాటులో ఉండే విధంగా రకరకాల మోడల్స్ తీసుకొచ్చి ఈ ప్రతి సంవత్సరం ఈ ఈ షోరూంలో ఏర్పాటు చేస్తున్నారంటే చాలా అభినందనీయమైన విషయం ఇది. ఎందుకంటే నేను యాజ్ ఏ కస్టమర్గా చెబుతున్నాను, మనం అంతకుముందు కొనాలంటే చెన్నైయో లేకపోతే బొంబాయో లేకపోతే హైదరాబాద్ వెళ్ళి కొనుక్కోవాల్సి వచ్చేది. ఇప్పుడు మన ఇంటి ముందుకే గుంటూరులో వచ్చేవాళ్ళు అవసరమైతే మీ ఇంటికి ఫోన్ చేసినా ఇంటికి వచ్చి ఇచ్చేది కానీ ఇచ్చే ఏర్పాటు చేశారు. ఈ- ఈ సదవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలిగా కోరడం.
ఓకేనా?
జస్ట్ ట్రై చేద్దాం ఒకసారి. కొంచెం పైన అలాగే దాన్ని హోల్డ్ చేస్తాను.
సరే.
లాంగేనా తీస్తాము నానే హారం తీస్తా.
Dermatologist from Guntur. It's an absolute honor to be invited as a chief guest for this Mine Diamond Show exhibition organized by Malabar Gold and Diamonds. This exhibition is starting from today and it will continue till tenth of this month. Malabar Gold and Diamonds, they're organizing in this exhibition. Uh, they have a huge range of jewelry ranging from elegant designs for daily wear ranging from elegant designs for daily wear to grand timeless designs for weddings or any other special occasions. They are uh, giving uh, in a premium quality with accessible prices. So I request everyone to take time to explore this exhibition and their latest collections. Um, thank you.
Good evening everyone, Doctor Rohitha, M D General Medicine. So ఈరోజు మలబార్ వాళ్ళు కండక్ట్ చేస్తున్న, ఆర్గనైజ్ చేస్తున్న మైన్ డైమండ్ షోకి we are so happy. ఈ డైమండ్ షో ఎగ్జిబిషన్ అనేది జూన్ ఫిఫ్త్ నుండి జూన్ టెన్త్ వరకు ఆ, పెడుతున్నారు. సో చాలా కలెక్షన్స్ అనేవి ఉన్నాయి వీళ్ళ దగ్గర, latest collections and variety of collections అనేవి ఉన్నాయి. సో గుంటూరు వాళ్ళందరూ కూడా వచ్చి ఈ ఎగ్జిబిషన్ని యూటిలైజ్ చేసుకుంటారు, ఈ ఆపర్చునిటీ అనేది యూటిలైజ్ చేసుకుంటారు అని చెప్పేసి స్టోర్ విజిట్ చేయండి. Thank you.
Guntur branch Malabar Gold and Diamonds ఈరోజు డైమండ్ షోని ప్రారంభించింది. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శ్రీమతి డాక్టర్ పాలకుర్తి శ్రీ స్నేహ గారు, అలానే రోహిత డాక్టర్ రోహిత గారు, పెద్దిరమణ గారి చేతుల మీదుగా ఈ యొక్క ఎగ్జిబిషన్ లాంచ్ చేయడం జరిగింది. మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ ఎగ్జిబిషన్ ఈరోజు అంటే జూన్ ఫిఫ్త్ నుంచి జూన్ టెన్త్ వరకు టోటల్గా సిక్స్ డేస్ ఉంటుంది. ఈ యొక్క కార్యక్రమంలో మనకి చాలా రకాల డిజైన్స్, వివాహ ఆభరణాలు కానీ, లైట్ వెయిట్ జ్యువెలరీ కానీ, దానితో పాటుగా కస్టమర్స్కి కావాల్సిన టేస్ట్కి తగ్గట్టు గుంటూరు ప్రజలకి ప్రోడక్ట్స్ కూడా అందుబాటులో ఉన్నాయి. డైమండ్లు అనేది మలబార్ ఒక బ్రాండ్ బ్రాండ్ అయితే మలబార్లో మైన్ అనేది ఒక సబ్ బ్రాండ్ ద్వారా డైమండ్స్ అందించడం జరుగుతుంది. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క ప్రోడక్ట్ డైమండ్లో twenty eight internal qualities check చేసిన తర్వాత ఐజీఐ సర్టిఫైతోనే మనకి ప్రోడక్ట్స్ అందుబాటులో ఉన్నాయి. ఈ యొక్క అవకాశాన్ని ప్రతి ఒక్కరు వినియోగించవలసిందిగా కోరుతా ఉన్నాం. Thank you.
మలబార్ గోల్డ్ వాళ్ళు డైమండ్స్ ప్రతి సంవత్సరం ఒక ఆనవాయితీగా ఈ కార్యక్రమాన్ని అన్ని రకరకాల మోడల్స్ని అన్ని సేకరించి ఇక్కడ మన గుంటూరులో ఈ షోరూంలో ఏర్పాటు చేయడం అంటే చాలా మనం ఆనందదగ్గ ఆనందపడాల్సిన విషయము. తర్వాత అందరికంటే కూడా మలబార్ గోల్డ్లో తక్కువ డిస్కౌంట్ మీద ఎగబడుతున్నారు, కానీ అందరికంటే ఎక్కువ డిస్కౌంట్ ఇచ్చి అందరికీ అందుబాటులో ఉండే విధంగా ఈ ఈ డైమండ్స్ని అరేంజ్ చేస్తున్నారు. కాబట్టి మీరందరూ దీన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరడం అయింది.